హలో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇది వెంకటేశ్వర స్వామి టెంపుల్ గజస్తంభం బయట ఉంటుంది. ఈ విధంగా పదాలు దాని గుడి చూడండి, గణేశుని కూడా గజస్తంభం మీద మంచిగా చెక్కేశారనమాట.
ఇంకో కొంచెమే.
పూర్తిగా డీటెయిల్స్గా వీడియో తీయలేదు, నెక్స్ట్ వీడియోలో ఊరికి వెళ్ళినప్పుడు తీసి పెడతాను. ఇప్పుడు వచ్చేసి బాడేపల్లమ్మ గుడి దగ్గరికి వచ్చేసామన్నమాట. ఈ విధంగా అమ్మవారికి కడిగేసిన తర్వాత పసుపు అనేది పూసేస్తున్నాను. ఈ విధంగా పసుపు అనేది కడిగినప్పుడల్లా పసుపు అనేది పూసేసి కుంకుమతోటి అలంకరి అలంకరించుకోవాలి, అలంకరిస్తారు. అమ్మవారి కూడా బాగా సత్యమైన తల్లి. అభిషేకాలు, ఆకు పూజలు, బోనాలు అన్నీ జరుగుతూ ఉంటాయి. మా అమ్మ వాళ్ళ ఇంటి దేవత. ఈ విధంగా నేను కొబ్బరికాయ కొట్టుకొనికి వెళ్తే మా బంధువులు మా వాళ్ళు కడుగుతూ చెత్త తోసింటే నేనే కడిగేసి ఈ విధంగా అమ్మవారికి అనేది పూజించుకుంటున్నాను. వీడియో పెట్టక చాలా రోజులైంది కాబట్టి అక్కడ ఊరికి వెళ్ళడం వల్ల నెట్వర్క్ అనేది సరిగ్గా లేకపోవడంతో వీడియోలు కూడా పెట్టలేదు. నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా చూసే వాళ్ళైనా కానీ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ నొక్కితే కనుక నేను పెట్టిన వీడియోస్ అనేది కంటిన్యూగా వస్తూ ఉంటాయి. మీరు వీడియోస్ చూసే ముందు ఒక చిన్న లైక్ అయితే కొట్టండి. మీరు లైక్ కొట్టడం వల్ల మరికొందరికి నా వీడియోస్ అనేది వెళ్తాయి. మీరు కూడా కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి నా వీడియోస్ ఎలా ఉన్నాయో. ఈ విధంగా అమ్మవారి గుడి దగ్గరికి వెళ్ళేసి మొత్తం అంతా పసుపు అంతా పూసేసిన తర్వాత ఈ విధంగా అమ్మవారికి అనేది పసుపు అనేది ఫస్ట్ పెట్టేస్తారు.
నాకు బొట్లు పెట్టుమా.
ఆ తర్వాత వచ్చేసి పసుపు అనేది పూసేసాను. ఈ విధంగా కుంకుమ అనేది పెట్టేస్తున్నాను. వీడియో క్లియర్గా అనేది మొత్తం చూ తీయలేదు. ఈసారి ఊరికి వెళ్ళినప్పుడు కూడా అమ్మవారి గుడి కూడా వీడియో కూడా అంతా క్లియర్గా చూపించి మరొక మంచి మరొ మరొక వీడియో పెడతాను. ఈ విధంగా నేను ఖాళీ అమ్మవారికి పసుపు పెట్టి కుంకుమ పెట్టేది మాత్రమే తీశాడు మా బాబు, మొత్తం అంతా తీయలేదు. ఈ విధంగా అమ్మవారికి అనేది కుంకుమ అనేది పెట్టేశాను.
అక్క నేను అడుగు ఇట్లా పెట్టాల.
ఆ తర్వాత వచ్చేసి కింద కూడా ఈ విధంగా కుంకుమ అనేది పెట్టేసుకుంటున్నాను.
ఇట్లేనా మమత పెట్టేది చూతురా? అంతేలే అంతేలే.
ఈ తల్లి దగ్గర ఏ కోరికలు కోరినా కానీ మంచిగా మనకు నెరవేరుతాయి. బాగా మంచిగా సత్యమైన తల్లి. ఈ విధంగా కింద వైపు కూడా కుంకుమ అనేది పెట్టేస్తున్నాను.
ఇలా మంచి మరొక మంచి వీడియోతోటి మీ ముందుకు వస్తూనే ఉంటాను. బాయ్ అండి.